నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, నా మాట నమ్మండి. నా త్రోవలు మీ త్రోవల వంటివి కావు, నా త్రోవలో నడవండి. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, నా మాట నమ్మండి. నా త్రోవలు మీ త్రోవల వంటివి కావు, నా త్రోవలో నడవండి. ఉన్నతమైనవి, ఉత్తమమైనవి, శ్రేష్టమైనవి, సంపూర్ణమైనవి. ఉన్నతమైనవి, ఉత్తమమైనవి, శ్రేష్టమైనవి, సంపూర్ణమైనవి. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, నా త్రోవలో నడవండి. నా త్రోవలు మీ త్రోవల వంటివి కావు, నా త్రోవలో నడవండి. గురి లేకుండా బ్రతుకుచుండిన ఊరను ఊరిలో అబ్రహామును, గురి లేకుండా బ్రతుకుచుండిన ఊరను ఊరిలో అబ్రహామును ఉన్నతమైన పిలుపుతో పిలిచి ఉన్నత స్థానమునకు హెచ్చించి విశ్వాసులకు తండ్రిగా చేసి విశ్వానికి సవాలుగా నిలిపిన, విశ్వాసులకు తండ్రిగా చేసి విశ్వానికే సవాలుగా నిలిపిన. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, నా మాట నమ్మండి. నా త్రోవలు మీ త్రోవల వంటివి కావు, నా త్రోవలో నడవండి. సిరియే గురిగా బ్రతుకుచుండిన యెరికోలో రాహాబను వేశ్య, సిరియే గురిగా బ్రతుకుచుండిన యెరికోలో రాహాబను వేశ్య కరిగిపోయగా కరిగిపోయగా వాక్యము వినగా చెరిగిపోయగా పాపపు చరిత చేరెను యేసుని వంశావళి వీరులైన విశ్వాసుల చెంతన్. చేరెను యేసుని వంశావళిలో వీరులైన విశ్వాసుల చెంతన్. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, నా మాట నమ్మండి. నా త్రోవలు మీ త్రోవల వంటివి కావు, నా త్రోవలో నడవండి.
నా మార్గములను తేటగా నెరిగి పరిశుద్ధత ప్రాముఖ్యమనెంచిన, నా మార్గములను తేటగా నెరిగి పరిశుద్ధత ప్రాముఖ్యమనెంచిన చెరలోనున్న బాలుర సకల శాస్త్ర ప్రావీణ్యతనొసగి పరదేశములో నా సాక్షులు ప్రథమ శ్రేణి పాలకులను చేసిన, పరదేశములో నా సాక్షులుగా ప్రథమ శ్రేణి పాలకులను చేసిన. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, నా త్రోవలు మీ త్రోవల వంటివి కావు, నా త్రోవలో నడవండి. ఉన్నతమైనవి, ఉత్తమమైనవి, శ్రేష్టమైనవి, సంపూర్ణమైనవి. ఉన్నతమైనవి, ఉత్తమమైనవి, శ్రేష్టమైనవి, సంపూర్ణమైనవి. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, నా మాట నమ్మండి. సామానులలో దాగియుండిన సౌలును పిలిచి రాజును చేసి, సామానులలో దాగియుండి సౌలును పిలిచి రాజును చేసి, సొంత ఇష్టమును చేసినందున స్వనాశనమునకు విడిచిపెట్టి తిన్న ఉద్దేశం నన్ను నెరవేర్చెడి దావీదును ఏర్పరచుకొంటిని. నా ఉద్దేశము నెరవేర్చెడి దావీదును ఏర్పరచుకొంటిని. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, నా మాట నమ్మండి. నా త్రోవలు మీ త్రోవల వంటివి కావు, నా త్రోవలో నడవండి. సొంత తలంపులు సమాధి చేసి భక్తిహీన మార్గములను విడిచి, సొంత తలంపులు సమాధి చేసి భక్తిహీన మార్గములను విడిచి పశ్చాత్తాపముతో నన్ను వెదకి నా చిత్తము జరిగించిన ఎడల నా సంకల్పము నెరవేర్చెడి ఘనమైన పాత్రగా మలచెదను. నా సంకల్పము నెరవేర్చెడి ఘనమైన పాత్ర మలచెదను.
నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, నా మాట నమ్మండి. నా త్రోవలు మీ త్రోవల వంటివి కావు, నా త్రోవలో నడవండి. ఉన్నతమైనవి, ఉత్తమమైనవి, శ్రేష్టమైనవి, సంపూర్ణమైనవి. ఉన్నతమైనవి, ఉత్తమమైనవి, శ్రేష్టమైనవి, సంపూర్ణమైనవి. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, నా మాట నమ్మండి. నా త్రోవలు మీ త్రోవల వంటివి కావు, నా త్రోవలో నడవండి. Praise the Lord.